వరంగల్ రా, వరంగల్లో రా, సిల్లిగా నేను కొట్టా మళ్ళా.
ఇవాళ బుధవారమా? శుక్రవారం. ఏంటి మీ మెనూ ఏంటిది ఇవాళ? మీ లిస్టు
కాదు, గల్లీ గురించి
ఆ లిస్టు తెమ్మనమ్మా. ఎవరున్నారు మగవాళ్ళు? ఎవరున్నారు? దీని ఇన్ఛార్జ్ ఎవరమ్మా?
వార్డెన్ ఎక్కడమ్మా? సార్ వార్డెన్ సార్ రాలేదు సార్.
వాడేనేడమ్మా?
తెలియదు, నేను నైట్ వచ్చిండు. ఫోన్ చేస్తే
ఎన్ని రోజులైంది రాక?
అటెండెన్స్ రిజిస్టర్ తెప్పియమ్మా. మీ అటెండెన్స్ ఊళ్ళో వార్డెన్ కాకుండా ఇన్ఛార్జ్ ఉన్నారు ఎవరు?
ఇది ఒక్కటేనా?
చెప్పండి సార్, ప్రాబ్లమ్స్ సాల్వ్
ఒక్కటేనా రోజు?
రోజు
బుధవారం, శుక్రవారం.
స్టూడెంట్స్ ఎంతమంది మొత్తం? ఇవాళ మెనూ లిస్ట్ తెస్తుందా?
పిల్లలు
చెప్పకు పరమాన్నాలు పెట్టుకుంటే
సార్ నిన్న మొన్నటి వరకు అయితే మొత్తం నీళ్ళే సార్. ఇలా మీరు వస్తారని ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో ఇలా అయితే చేంజ్ చేసారు సార్ మొత్తానికి అయితే.
చిక్కగా చేసారు ఇవాళ.
చికెన్ ఏం లేదు సార్, ఇలా కొంచెం లైట్గా ఏదో దాంట్లో దాంట్లో వేసిరు. అన్నంలో అయితే రోజు బండలు, రోజు అదే ఆ నీళ్ళు చూసే సార్, ఆ నీళ్ళు చూస్తే మీరైతే తట్టుకోలేరు సార్. ఆ నీళ్ళతోనే సార్ అన్న, ఆ నీళ్ళు మొత్తం నీళ్ళతో పట్టి ఇంత చిక్కు వస్తుంది అన్న నీళ్ళల్లో. ఆ నీళ్ళతోనే అన్నం అన్న, ఆ నీళ్ళతోనే తినుడు సార్, ఆ నీళ్ళతోనే ముఖం సార్, అన్ని బాత్రూమ్ కూడా అదే నీళ్ళు సార్. ఆ నీళ్ళలో ఇంత ఇంత చితుకు వస్తుంది సార్, మొత్తం ఘోరం సార్. ఫుడ్ ఈరోజు చేంజ్ అయింది సార్.
అంటే
సార్ రోజు ఇదే పెడతాం సార్, కావాలంటే మీరు చూడండి, అడగండి ఎవరినైనా.
మరి మీరు పెడితే కంప్లైంట్ ఎందుకు ఇస్తున్నారమ్మా?
సార్ మాకు వాళ్ళని ఏం కోపం కాదు, వాళ్ళు మా అక్క లెక్కనే మా అమ్మ లెక్కనే సార్. అంతే.
పప్పు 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 అంటే సాంబార్. ఇక నువ్వు పప్పు అనుకో, కర్రీ అనుకో, సాంబార్ అనుకో, ఇంకేమన్నా కాదు ఒకటి.
రెండే ఉంటాయి మెనూలో. మీ మెనూ రోజు
సాయంత్రం కూరగాయలు సార్.
కూరగాయలు మొత్తం నీళ్ళే ఉంటుంది సార్.
సార్.
కూరగాయలు అంత మంచిగా ఉండదు.
టమాటా రేటు 10 రూపాయల కిలో, 10 రూపాయల కిలో. పొద్దున టమాటా రైస్, మధ్యాహ్నం టమాటా పప్పు, సాయంత్రం టమాటా చట్నీ. టమాటా 10 రూపాయల కిలో వస్తుందన్న. తెచ్చిరు పెట్టిండు. రేట్ ఏది తక్కువ ఉంటే అది తెస్తారు, పెట్టేస్తారు. మెనూ లేదు, ఏం లేదు సార్. అతి ఘోరం సార్. నీళ్ళు అయితే
వార్డెన్ ఏడి ఇవాళ? వార్డెన్ లేడు.
వార్డెన్ సార్ లేడు. గేమ్ ప్లే ఏంటంటే సార్, వార్డెన్ సార్ నేను నైట్ వచ్చిండు. ఇప్పుడు కాల్ చేస్తే ఏమన్నాడు అన్న, సార్ మాకు ఇలా నీళ్ళు లేవు సార్ అంటే ఒకటే మాట, మీరు ఏం చేస్తారో వేసుకోరు, ఏడుకోరో పోరు అన్నాడు. తర్వాత ఫోన్ చేస్తే మాట, నాకు బీపీ 300 పోయింది, నాకు 500 పోయింది అంటు. ఇది సార్ ఇంతకుముందు కూడా ఇదే గేమ్ ప్లే చేసిండు. ఇంతకుముందు కూడా ఇట్లనే సార్ పిలిపిస్తే నాకు బీపీ లేచింది అంటు. అమ్మ హార్ట్ ప్రాబ్లం
నువ్వెందుకు కవరింగ్ ఇస్తున్నావు అమ్మా? మీరెందుకు కవరింగ్
హార్ట్ ప్రాబ్లం నైట్ వచ్చింది, ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం సార్.
ఆ స్టూడెంట్స్ సార్కి చెప్తున్నారు కదా, ఎమ్మెల్యే సార్.
సార్ నైట్ వచ్చిన మంచికి ఇప్పుడు ఏం హార్ట్
మీరెందుకు తప్పులో పడుతున్నారు?
మీ బాధ్యత ఏం లేదమ్మా.
అన్న మీరు ఒకసారి నీళ్ళు పట్టి చూడండి అన్న, ఘోరం అన్న. 5 డేస్ సార్, అన్న, 5 డేస్ నుంచి నీళ్ళ టాంక్ ఇంతే ఉంది. 100 మంది అదే ముఖంగా చూడన్న. అభిలతనే తిండి కూడా అదే దాంతో అన్న.
దా మనం చూద్దాం.
చూపిస్తాం సార్.
ఏంది?
Only one day, 2 days, Wednesday, Sunday
నేను తీస్తా.
ఒకటే ఎగ్, బాయిల్డ్ ఎగ్. మిగతా రోజులంతా ఇదేనా?
మిగతా రోజులు మొత్తం సార్ మధ్యాహ్నం అయితే రోజు పప్పే సార్. పొద్దున అయితే అదేమో పులిహోర వేస్తారు, చట్నీ ఏముండదు, పులిహోర వేసేస్తారు, అట్లా వేసి పెట్టేసి పోతారు. చట్నీ ఉండదు, అన్నీ ఏముండదు సార్, సూప్ ముప్పు ఏముండదు.
ఈ నవీన్ ఏడయ్యా మనకు?
సార్.
నవీన్ అప్పుడు రమ్మంటే ఎప్పుడు
అదే పని
ఏడ ఏం పని లేదు.
అయిపోయింది.
అచ్చా అక్కన్నా మనం పంపింది
మధ్యాహ్నం రెగ్యులర్ పప్పే సార్. సాయంత్రం ఒక రోజు అయితే టమాటా, వంకాయ, లేకపోతే చిక్కుడు, లేకపోతే గోబీ, ఆ క్యాబేజీ, ఆ రెండు డైలీ అదే సార్.
సార్ రమ్మని ఒకసారి.
నైట్ టైం అయితే క్యాబేజీ గోబీ రెండే, సోరకాయ
అది కూడా చేస్తే మొత్తం నీళ్ళే ఉంటుంది సార్ అలా మొత్తానికి.
ఇంకా
పెట్టినట్టున్నారు ఎలుకలు అవన్నీ పెట్టినట్టు సార్.
నేను మెసేజ్ పెట్టానా?
ఇవన్నీ సెల్ఫ్లు నిన్నటి మొన్నటి టమాటాలతో నిన్నున్నాయి సార్. టమాటాలు 10 రూపాయల కిలో సార్, తెచ్చిండు పెట్టిండు అవే అన్ని.
వచ్చే వాళ్ళే ఆధార్ కార్డు పంపిస్తా.
ఇక
okay.
okay, you show me the issues.
ఏం పేరు మీ పేరు? సత్యం.
సత్యం సార్.
చూద్దాం చూద్దాం, ఆగరా, అన్నీ చూద్దాం.
ఈ మెనూ చేయడం నాకు
నేను ఇక్కడ పెట్టింది సార్, తీసేసి
మీరే
అంతకుముందు చూసిన మీద
పిల్లలు తీసారు.
పిల్లలు ఎందుకు ఇస్తారు సార్?
మరి ఎవరు తీస్తారు? మేము తీస్తాం అవి.
అంటే మీకు అర్థమవుతలేదు మేము ఎందుకు తీస్తాం అంటే సార్ తీయమంటే ఎవరో తీసి అంటే మీరు కవర్ అయ్యకండి, నాకు అవసరం లేదు.
అయ్యో, ఇన్ని రోజులకు ఉన్నారు, నిన్న దాకా ఉంటా సార్. మీ ఇష్టం నాన్న, మేము కరెక్ట్గా
సార్ తీయమంటే ఎవరో తీసేసినట్టున్నారు సార్, మేము ఎందుకు తీసాం సార్ అని పెట్టింది
అమ్మ, ఈ రూమ్ అట తీయండి లోపల.
లోపల ఉందా అక్క?
ఆ లోపల రూమ్ తీయండి ఒకసారి.
వీళ్ళు అక్క వీళ్ళు
ఆ లోపల రూమ్ తీయండి అమ్మ. అమ్మ, ఒకసారి అట తీయండి, ఎమ్మెల్యే గారు చూస్తారు.
ఇక్కడ ఒకటి ఉంది సార్, అది చూస్తాను
ఎలుకలు తప్ప ఏముండే సార్ లోపల?
సార్. ఆల్రెడీ
ఇంతకుముందు V6 channel youth leader పిలిచింది. కాంగ్రెస్ ఇష్యూస్ ప్రతిసారి వచ్చినప్పుడు ఇష్యూస్ ఉంటాయి, ఇక్కడ ప్రోగ్రెస్ ఏముండదు.
మెనూ
వీళ్ళకి ఇంత ఘోరంగా ఫెసిలిటీస్ ఉంటాయి, వీళ్ళు చదువుకోవడానికి బాగా
సార్ ఒక అతనికి హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్, వాటర్ ప్రాబ్లంతో వీటి మీద స్నానం చేస్తే మొత్తం చిన్న చిన్న పురుగులతో ఇబ్బంది అయింది, మొత్తం అదంతా ర్యాష్.
అంటే ఇక్కడ బోర్ లేదా?
బోర్ లేదు
వాటర్ వెళ్ళలేదు సార్ అసలు, మున్సిపల్ వాటర్ వస్తాయి సార్, అవి ఇట్లతోనే అన్ని. ఇక ట్యాంక్ కూడా లేదు మీద, అదొక హౌస్ వస్తాయి, అవే తీసుకోవాలా, వీటితోనే ముఖం కడగాలి సార్.
చదవాలంటే రూమ్ లో ఒకటే లైట్, ట్యూబ్ లైట్స్ ఉన్నాయి. 1 2 1 2 1 2.
హాల్లోనా?
హాల్లో రూమ్ లో కూడా అదే.
లేదా చెప్పండి.
స్టూడెంట్స్ వాళ్ళ ప్రాబ్లమ్ చెప్పుకుంటారు. మీరు మధ్యలో ఎందుకు వస్తున్నారు?
సార్.
సార్ నాకు ఒక్కనికి పాయింట్ చేసి సార్, వాళ్ళందరూ చెప్తారు కదా సార్.
మీరు మధ్యలో ఎందుకు వస్తున్నారు? మీరేంది?
లేదు సార్, మేము ఏమనలేదు సార్.
మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు మరి? వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియదా?
సరే అందరినీ అడగాలి కదా సార్.
ఈ ఫోన్లో ఉంది సార్, నాకు డైరెక్ట్ తెలియదు సార్.
నేను అమ్మా, ఇప్పుడు రాత్రి ఏం పెడతారు మీరు?
సార్ నైటా ఇలా టమాటా కర్రీ పెడతాం సార్. నిన్న బెండకాయ, మొన్న
ఇవాళ చెప్పి, ఇవాళ ఏం పెడతారు?
ఇలా టమాటా కర్రీ పెడతాం
టమాటా కర్రీలో రాసింది అన్నము, పప్పు ఆకుకూరతో ప్లస్ గుడ్డు ప్లస్ మజ్జిగ.
సార్. గుడ్డు గుడ్డు అవును సార్, మజ్జిగ గుడ్డు పెడతాం సార్.
మరి వేరే చెప్తున్నాను,
పప్పు మధ్యాహ్నం పెట్టినాం సార్, నైట్ కర్రీ పెడతాం సార్.
నువ్వు చెప్పేది వేరుందమ్మా, మెనూలో వేరే ఉంది. అడనేది
వార్డు నెంబర్ ఎంత?
సార్ తెలుసు మా వాళ్ళు, కానీ ఫోన్ చేస్తాను
అమ్మ, వాడే నంబర్ ఇవ్వండి.
గణపతి కలుస్తలేరా మీరు?
పిల్లలు వాళ్ళ ఇబ్బందులు.
సార్ దగ్గర.
చీకటి మొత్తం చీకటి కదా ఇది. ఒకటే సార్.
దీంట్లో కూర్చొని కాదు
దీని డిబేట్ గురించి ఆ రోజు సుధీరన్న మేము ఆడ కూర్చున్నాము. అయితే ఆ రోజు టీఆర్ఎస్ నుంచి ఈ ఇష్యూ మేము మనం
సార్ ఈ లైబ్రరీలో రెండే ఉన్నాయి.
ఫోటో తీసుకో.
లైబ్రరీ
ఒక బుక్స్ లేవు, ఒక చైర్ లేదు, ఏం లేదు, కానీ లేదు.
సాయి జరుగు.
నీళ్ళు లేవు సార్ లోపల.
మీరు అన్ని మీరు తీసుకో.
సార్ మనం 6 to 7 ఇస్తాం. అంటే 6:30 to 7:30 అంటే 8 వరకు నీళ్ళు ఇస్తాం. ట్యాంకులు ఎన్ని ఉంటాయి
అండి అని చెప్తే ఏమన్నా సార్, సంక్రాంతి తర్వాత సంక్రాంతి ముందే పెట్టి దోమలు చూడండి సార్, అవే మేము ముఖం కదా.
సార్ ఇదే వాటర్ నీ వాష్రూమ్ పోవాలి, ఇదే వాటర్ ముఖం కడగాలి సార్.
బోర్ కావాలి. నేను చెప్పిన కమిషనర్ సాబ్ కూడా చెప్తే అరే బోర్
ఒక్క డోర్ లేదు సార్. సార్
ఆ బాత్రూమ్ లోపల చూడండి,
అన్న ఒకసారి కెమెరా బాత్రూమ్ తీసుకుపోరు అన్న, మొత్తం ఆ బాత్రూమ్ సార్ తీసుకుపోతే
ఒకటే బాత్రూమ్ ఉంది దాంట్లో, ఒకటే బాత్రూమ్ ఉంటుంది, అన్నిటికీ డోర్ వేసింది సార్.
ఒకసారి బాత్రూమ్ చూడండి మొత్తం.
వాడే కూడా కొత్తోడే కదా.
మనం గత 4 సార్లు వస్తే ఒక్కసారి కూడా కలవలేడు, ఒక్కసారి కూడా వాడలేడు.
ఇంతకుముందు వేరే ఉండే నడుమ కొంచెం లేడీస్ ఉండే.
అప్పుడు మనం వచ్చిన రోజు కూడా లేడన్నా.
లేడు, ఎప్పుడు లేకుండే, ఎప్పుడు ఉండడు. వాళ్ళ నువ్వు ఎప్పుడు అడుగు వాళ్ళు అదే ఆన్సర్. నిన్నటి దాకా ఉండే సార్, ఇయ్యాలని పోయినా. నువ్వు ఎప్పుడు అడుగు అదే ఆన్సర్ రెడీ ఉంటుంది.
మొన్ననే ఇది పెట్టించినాం మాకు మొన్న మోదీ మనం ఇంటికి అదే కదా ఇది లేకుంటే డైరెక్ట్ పెట్టిర్రు పైపు. లాట్రిన్ పోతే మొత్తం మోర్లేకే వస్తుండే. వాళ్ళ గల్లీలంతా పెద్ద కంప్లైంట్, మళ్ళీ మోరు చేయించాడు. అది వెనక మొత్తం వెంట ఇట్లా కంప్లైంట్ మొన్న అదే పెట్టి ఇప్పుడు మాకు కోటి రూపాయల శాంక్షన్లు ఇదే అయింది. మోర్లే ఇదే మోరు
గారు నేను ఇక్కడ 36 డివిజన్ నామదేవాడలో హాస్టల్లో ఉండండి. చాలా ఘోరమైన పరిస్థితి. వాటర్ లేక్ ఇది హాస్టల్ ఏది? ఏ hostel?
ST hostel.
SC hostel, ST hostel.
ST ST
మేము 6 నెలల క్రితం విజిట్ చేసినాము. ఇప్పుడు చూస్తే సింగిల్ పర్సెంట్ డెవలప్మెంట్ లేదు. వీళ్ళకి పెట్టే ఫుడ్కు మెనుకు సంబంధం లేదు. బాత్రూంలో చెప్పండి చెప్పండి, మనకు సంబంధం లేదా? అచ్చా, SC hostel tribal welfare నుంచి. ఇది ఎస్సీ
ST ST tribal
ఎస్టీదా?
Tribal
tribal welfare నుంచా? ఒక్కసారి మీరు నంబర్ పెట్టండి నాకు.
Kadem dam sir.
ప్రిపరేషనా degree?
Degree sir.
ఇక్కడ తాండాలేనా మీరు?
Tanda
గిరిజన విద్యార్థులందరూ.
అదే డిస్ట్రిక్ట్ సంబంధించి. గణపతి 36వ డివిజన్లో ST హాస్టల్ ఉన్నది. 110 మంది స్టూడెంట్స్, ఏ ఒక్క వ్యవస్థ కూడా సక్రమంగా లేదు. ఇక్కడ భోజనము మిను భోజనానికి సంబంధం ఉండదు. టాయిలెట్స్ సగం పనికిరాని, క్లాస్ రూమ్లో వాళ్ళకి సరిపోయే మంచాలు లేవు. అన్నిటికన్నా ఘోరంగా ఏంటిదంటే నీటి వ్యవస్థ లేదు. ఆ ఉన్న ఏదైతే వాటర్ స్టోరేజ్ చేసే ట్యాంక్ లెక్క ఉన్నదో దాంట్లో పురుగులు. ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రగల్భాలు బాగా పలుకుతాయి, కానీ ప్రజలకు సేవ చేయాలనేది ఏమాత్రం వాళ్ళకు ఏ కోశాన ఉండదు. డిపార్ట్మెంట్లు వాళ్ళకు యథారాజా తథా ప్రజ. ఈ ST hostel social welfare ట్రైబల్ డిపార్ట్మెంట్కు సంబంధించి అసలు వస్తున్న నిధులు ఈ ట్రైబల్స్కు కేంద్రం నుంచి చాలా సపోర్టివ్గా వచ్చే నిధులు ఎక్కువ శాతము కేంద్రం నుంచి వస్తాయి. కానీ వయా రాష్ట్ర ప్రభుత్వం నుండి రావడం వల్ల లేదా ఈ ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి రావడం వల్ల ఈ నిధులన్నీ కూడా స్వాహా అవుతూ ఉన్నాయి. మేము అధికారులను వెంటనే ఇక్కడ ఉన్న సమస్యలను తీర్చాలని నేను చెప్తా ఉన్నా. వారం రోజు లోపల ఈ సమస్యలు తీర్చకుంటే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ పనిచేస్తున్న అధికారులందరి మీద కూడా కఠినమైన చర్య తీసుకోబడుతుంది. దాంతోపాటు ఇది నా 4వ విజిట్. ఏ విజిట్లో కూడా ఇక్కడ వాడని ఉండడు. ఈ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని మేము ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎవరి సొమ్ము కాదు ఇది, ఎవరి జేబులోకి వెళ్ళి ఇస్తలేరు, ఇది ప్రభుత్వం సొమ్ము. దాన్ని నోటికాడ కూడిని మీరు తీసుకుంటే మాత్రం పాపం తగ్గుతుంది. ఈ పిల్లలకు వాళ్ళ ఎంతో దూరంకి వెళ్ళి వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి వచ్చి నిజామాబాదు ఒక ఎడ్యుకేషన్ హబ్ ఎంతో ఎక్స్పెక్ట్ చేసేస్తే వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఉంటే మంచిగా చదువుకుంటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ హాస్టల్ మొత్తం కూడా సమస్యలు నిలయం, వీటిని వెంటనే పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. నేను ఎప్పుడు వచ్చినా కానీ వార్డెన్ ఉండడు ఈడ. దూరంకి వెళ్ళి మనం బాత్రూంలోకి రాలేము. ఇక్కడ ఉన్న బాత్రూంలలో సగం అయితే మొత్తం డ్యామేజ్, పనికి రాకుండా. టాయిలెట్కు డోర్లు ఉండయి, వాటర్ స్టోరేజ్ అసలు వాటర్ ఫెసిలిటీ లేదు. అది వాటర్ ట్యాంకర్ తోటి నింపితే రోజు రోజులు తరబడి అలా పురుగులు జమ అవుతూ ఉన్నాయి. ఇక్కడ పెట్టే భోజనము మినుకు పెట్టే భోజనంకు సంబంధం లేదు. ఎందుకు ఫండ్స్ లేవా? నాకు వారం రోజుల లోపల ఇక్కడ ఉన్న సమస్యలని, ఇక్కడ బోర్ ఉంది, ఆ బోరుకు మరి ఎందుకు మోటార్ లేదు? బోర్ వాటర్ ఉంటుంది కానీ మనం ఏదో మున్సిపల్ వాటర్ ట్యాంకర్ కోసం ఎందుకు ఎదురు చూడాలా? 110 మందికి ఎన్ని ట్యాప్లు అయినా సరిపోవు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక బోర్ ఉందండి, అంటే మన హాస్టల్లోనే బోర్ పడదేమో, పక్క ఇంటి చుట్టుముట్టు నాలుగు దిక్కులు కూడా ఇల్లు ఉన్నాయి, అక్కడ పడితే మనకు పడదేమో.
పడతాయి, పడతాయి, ఖచ్చితంగా పడతాయి. మళ్ళీ మీరు వాటర్ సమస్య, టాయిలెట్స్, ఈ మెనూ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా వాళ్ళ క్లాస్ రూమ్లో కావాల్సిన సౌకర్యాలు మనం ఏమి తలుచుకున్నామో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలని 10 డేస్లో మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలండి. Otherwise it takes very serious action అండి. రైట్.
ఎస్సీ బీసీ నా వాళ్ళు బాగా ఇది ఉంటారు స్టూడెంట్స్. వీళ్ళు మీ దాంట్లో యూనిట్.
అగ్రెసివ్.